సత్తిగాడి కోరిక. కోటేశ్వరులైన భూపతి భానుమతులకు వివాహం అయిన ఇరవై ఏళ్ల వరకు సంతానం కలగలేదు. పొరుగూరి వెంకటేశ్వర ఆలయంలో స్వామికి కళ్యాణం చేయించాక భానుమతి గర్భం ధరించి మగపిల్లవాడిని కన్నది. తెల్లవారితే ఆ పిల్లవాడి మూడవ పుట్టినరోజు. రేపు ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చన చేయించి వద్దాము అన్నది భానుమతి బాబును నిద్రపుచ్చుతూ. ఒక్క రేపనే కాదు, బాబు ప్రతి పుట్టినరోజున ఆ స్వామిని దర్శించుకొని రావాలి అన్నాడు భూపతి. భార్యాభర్తలు తెల్లవారగానే స్నానాలు చేసి గుర్రపు బండిలో పొరుగూరు బయలుదేరారు. భూపతి కుటుంబానికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అర్చకులు. బాబు పుట్టగానే స్వామికి బంగారు కిరీటం చేయించాడు భూపతి. అర్చన జరుగుతూ ఉండగా బయట ఏదో కలకలం వినిపించింది. తల్లిదండ్రులు కళ్ళు మూసుకొని పూజలో ఉండగా పిల్లవాడు బయటకు వెళ్ళి కోనేరులో కలువపూలు చూసి మెట్లు దిగబోయి కాలు జారి అందులో పడిపోయాడు. ఆ సమయంలో కోనేరు మెట్ల మీద గుడ్డపరుచుకుంటున్న బిచ్చగాడొకడు చప్పున నీళ్లల్లోకి దూకి పిల్లవాడిని కాపాడాడు. సంగతి తెలుసుకున్న భానుమతి కొడుకును గుండెలకు హత్తుకొని కన్నీరు పెట్టుకున్నది. భూపతి ఒక పక్కగా తడిసిన పంచెను పిండుకుంటున్న ఆ బిచ్చగాడి దగ్గరకు వెళ్ళి, మా బాబుకు పునర్జన్మ ప్రసాదించిన నీ మేలు ఈ జన్మకు మరవను. నీ పేరేమిటి? నీకేం కావాలో అడుగు అని అన్నాడు. అయ్యా, నా పేరు సత్యం. అందరూ సత్తిగాడని పిలుస్తారు. నేను అంతగా చేసిందేమీ లేదు. అడుక్కునే నా బొచ్చే నీళ్ళల్లో పడినా అలాగే దూకి తీసేవాడిని అన్నాడు సత్తిగాడు. అయినా నా సంతోషం కోసం ఏదైనా కోరుకో అన్నాడు భూపతి. సత్తిగాడు కాసేపు ఆలోచనలో పడి, నాకు జీవితంలో కనీసం ఒక్క రోజైనా పది మంది గౌరవించే విధంగా గొప్పగా బ్రతకాలని ఉన్నది. అందుకు మీరు అవకాశం కల్పించండి చాలు అని అన్నాడు. అలాగే సత్యం, ఇప్పుడే మాతో పాటు బండెక్కు, మా గ్రామానికి వెళదాం అన్నాడు భూపతి సంతోషంగా. భూపతి కొడుకు పుట్టినరోజు కావడంతో అనేక మంది వ్యాపారస్తులు, మిత్రులు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఇంటికి రావడం ప్రారంభించారు. ఆ సరికే భూపతి సత్తిగాడి చేత విలువైన దుస్తులు ధరింపజేశాడు. వచ్చిన వారందరికీ ఆయన సత్తిగాన్ని చూపుతూ, ఈయన సత్యం, నా చిన్ననాటి స్నేహితుడు, పట్నంలో పేరు మోసిన వ్యాపారి అంటూ గొప్పగా పరిచయం చేశాడు. మెత్తటి పట్టుపరుపులు అమర్చిన దివాను మీద సంపన్నుల మధ్య కూర్చోవడం అంతా కలలా తోచింది సత్తిగాడికి. ఆ సాయంత్రం గొప్ప విందు జరిగింది. గ్రామంలోని ధనికులందరూ కుటుంబాలతో ఆడంబరంగా వచ్చారు. వాళ్ళు భూపతి పక్కనే ఉన్న సత్తిగాడిని భూపతితో సమానంగా గౌరవించారు. వాళ్ళలో కొందరు, సత్యంగారు, మీరు తప్పక ఒకసారి మా ఇంటికి వచ్చి వెళ్ళాలి, మర్చిపోవద్దు అంటూ సత్తిగాడిని తమ ఇళ్లకు ఆహ్వానించారు. అంతా సద్దుమణిగేసరికి అర్ధరాత్రి అయ్యింది. సత్తిగాడు భూపతి ఇచ్చిన దుస్తులు విడిచి తన దుస్తులు ధరించి అటుగా వచ్చిన భూపతికి నమస్కరించి, అయ్యా, నా జీవితకాలపు కోరిక మీ దయ వల్ల తీరింది. ప్రతివారు నన్ను ఒరే ఏరా అంటూ అమర్యాదగా పలకరించిన వారే. అందువల్లే జీవితంలో ఒక్కసారైనా అందరూ నన్ను గౌరవించాలని, మనిషిగా చూడాలని ఆశపడేవాడిని. నా కోరిక తీరింది. ఇప్పుడు నేనెంతో సంతోషంగా ఉన్నాను. ఇక వెళతాను అని అన్నాడు. భూపతి నవ్వి, అందరూ నిన్ను నీచంగా ఎందుకు చూస్తున్నారో తెలుసా అని ప్రశ్నించాడు. మరేం లేదు, బిచ్చగాడినని అన్నాడు సత్తిగాడు. అయితే నేను చెప్పే నాలుగు మాటలు శ్రద్ధగా విను అంటూ భూపతి సత్తిగాడి భుజం తట్టి, నీకే జబ్బు లేదు, ఎలాంటి అంగవైకల్యమూ లేదు. నువ్వు కష్టపడి సంపాదించుకోక అడుక్కు తినడం దేనికి? అందరూ గౌరవంగా చూడాలని గుడిమెట్ల మీద జోలెపరుచుకొని కలలు కనకపోతే కష్టం చేసి సంపాదించుకోవచ్చు కదా. నువ్వు అడుక్కు తింటున్న కర్మానికి భిక్ష వెయ్యనివాడు కూడా చీపోరా అంటాడు, అవునా అని అన్నాడు. ఆ మాటల్లో ఉన్న వాస్తవాన్ని గ్రహించిన సత్తిగాడు, మీ మాట నిజమే, అయితే నాకు పని ఎక్కడ దొరుకుతుంది అన్నాడు దీనంగా. అలాంటి కుంటి సాకులు చెప్పకు. నువ్వు నిజంగానే పని చేస్తానంటే పని నేను ఇస్తాను. రేపే వచ్చి నా బట్టల దుకాణంలో చేరు అన్నాడు భూపతి. అలాగే బాబు, తప్పకుండా వస్తాను అంటూ అక్కడ నుంచి ఆనందంగా వెళ్ళిపోయాడు సత్తిగాడు. పక్క గదిలో నుంచి ఈ సంభాషణ అంతా వింటున్న భానుమతి భూపతితో, మన బంగారు బాబుకు ప్రాణభిక్ష పెట్టిన ఆ దేవుడు లాంటి వాడికి దుకాణంలో ఏదో చిన్న పని ఇచ్చి చేతులు దులుపుకుంటారా? అతడికి పది లక్షలు ఇచ్చినా అతడి రుణం తీరినట్టు కాదు అన్నది కాస్త ఆవేశంగా. ఆ మాటలకు భూపతి పెద్దగా నవ్వి, అలా ఆవేశపడక నేను చెప్పేది విను. ముందుగా ఏళ్ల తరబడి సోమరిగా బతికిన అతడిలోని బద్ధకాన్ని పోగొట్టాలి. అతడు అంతో ఇంతో కష్టం చెయ్యడానికి అలవాటు పడ్డాక ఆ బట్టల దుకాణం అతడికే ఇచ్చేద్దాం. స్వయంగా కష్టపడకుండా వాళ్ళ మీద వీళ్ల మీద ఆధారపడేవాడు వ్యాపారంలో పైకి రాలేడు, సంపాదన నిలుపుకోలేడు అని అన్నాడు. భర్త ముందు చూపుకు మనస్ఫూర్తిగా అతడిని మెచ్చుకున్నది భానుమతి. ఇద్దరూ ఇద్దరే. రంగాపురంలోని భూసయ్యకు పెద్ద జబ్బు చేసి తగ్గింది. గాలి మార్పు కోసం కొన్నాళ్ళు సీతాపురంలో ఉండి రమ్మని వైద్యుడు చెప్పాడు.
భూసయ్య ఆ ప్రకారం సీతాపురంలోని దూరపు బంధువుల ఇంటికి వెళ్ళి ఉన్నాడు. బంధువుల ఇంట భూసయ్యకు చక్కని ఆదరణ లభించింది. ప్రతిరోజు సాయంత్రం చల్లని గాలిలో నడుచుకుంటూ సంతకు వెళ్ళేవాడు భూసయ్య. అక్కడ దానిమ్మ పండ్లు కొనేవాడు. కాలినడక దానిమ్మ పండ్లు ఆయన ఆరోగ్యానికి ఎంతో అవసరమని వైద్యుడు చెప్పి ఉన్నాడు. భూసయ్యకు ఏ రోజు చక్కని దానిమ్మ పళ్ళు దొరికేవి కాదు. కొన్నిటికి డాగులుండేవి. కొన్ని ఇంటికి వెళ్ళాక వలిచి చూస్తే సగం పైన గింజలు కుళ్ళి ఉండేవి. అప్పటికీ భూసయ్య పళ్లను ఎంతో కష్టపడి ఏరుకునేవాడు. ఒక్కరోజు కొన్నవాడి వద్ద మళ్ళీ కొనేవాడు కాదు. అలా వారం రోజులు గడిచాక ఒకరోజు సాయంత్రం సంతలో తిరుగుతూ ఉంటే, ఊరికి కొత్తవాణ్ణి, పళ్ళ నాణ్యతకు మాత్రం కాదు, నా దగ్గర ఒకసారి పళ్ళు కొంటే ఇంకెప్పుడు నా దగ్గరే కొంటారు అంటూ అరుస్తున్న ఒక యువకుడి వద్దకు వెళ్ళాడు భూసయ్య. తర్వాత వాణ్ణి చిరాగ్గా చూసి, అంతా ఇలాగే అంటారు, కానీ పచ్చి మోసం అంటూ ఆయన వాడికి తన అనుభవం చెప్పాడు. అదంతా నాకు తెలియదు బాబు, వ్యాపారం అంటేనే నమ్మకానికి మరొక పేరు అనుకుంటాను నేను. మంచి సరుకు తెస్తాను, ఒక్కటే ధర చెబుతాను, ఒక్కసారికి నా వద్ద కొని చూడండి అన్నాడు ఆ యువకుడు. భూసయ్య ఆ యువకుణ్ణి పేరడిగి ఈశ్వరుడు అని తెలుసుకున్నాడు. చూడ్డానికి వాడి దగ్గర దానిమ్మ పళ్ళు బాగున్నా బేరం ఒప్పుకోలేదు. అలాగే పళ్ళలో నుంచి ఏమీ ఏరుకోనివ్వలేదు. సరుకంతా మంచిదే బాబు, ఈ ఒక్కరోజుకు నన్ను నమ్మండి, రేపటి నుంచి ఎలాగో మీరే నన్ను నమ్ముతారు అన్నాడు ఈశ్వరుడు. భూసయ్య వాడి మాటలకు ఆకర్షితుడు అయ్యాడు. అదీ కాక ఇంతవరకు నమ్మకమైన పళ్ళ దుకాణం వాడు దొరకలేదు కూడా. నిజంగానే ఈశ్వరుడు ఇచ్చిన పళ్ళు బాగున్నాయి. ఇంట్లో బంధువులు కూడా ఆయన ఇచ్చిన పళ్ళు తిని అంత రుచికరమైన దానిమ్మ పళ్ళను తాము ఆ ఊరు దుకాణాల్లో ఎరగమని చెప్పారు. మర్నాటి నుంచి భూసయ్య రోజూ ఈశ్వరుడి దగ్గరే పళ్ళు కొనడం కొనసాగించాడు. ఈశ్వరుడు కూడా ఆయనకు చెడ్డ సరుకును ఇవ్వలేదు. అలా నెల రోజులు గడిచాయి. ఆ సరికి భూసయ్య ఆరోగ్యం ఎంత మెరుగైందంటే జబ్బు చెయ్యడానికి పూర్వం కూడా లేని మెరుపిప్పుడు ఆయనలో కనబడుతున్నది. ఇక రంగాపురం తిరిగి వెళ్లే సమయం వచ్చిందని ఆయన అనుకున్నాడు. ఆ రోజే భూసయ్యకు సీతాపురంలో చివరి రోజు. తనకు చక్కని పండ్లనిచ్చిన ఈశ్వరుడి వద్ద వీడ్కోలు తీసుకోవాలని ఆయన అనుకున్నాడు. సాయంత్రం ఈశ్వరుడి దుకాణానికి వెళ్ళి చూస్తే వాడి దగ్గర సరుకు చూడటానికి ఏమీ బాగాలేదు. అలా కనబడుతున్నది కానీ బంగారం లాంటి సరుకు బాబు, తటపటాయించకండి, తమర్ని మోసం చేస్తే రేపు మళ్ళీ నా దగ్గరకు రారు కదా అని ఈశ్వరుడు పళ్ళు తూకం వేస్తూ ఉంటే ఆ పళ్లకు ఎప్పటి ధర ఇవ్వడానికి మనస్కరించని భూసయ్య అనుకోకుండా దారిలో ఒక ఇరుగున్నాయన అప్పడిగితే ఇచ్చేశాను, జేబులో అట్టే డబ్బుల్లేవు, అన్ని పళ్ళు తూకం వెయ్యకు అని అన్నాడు.
తమ దగ్గర డబ్బులేమైపోతాయి బాబు, ఎంత ఉంటే అంతే ఇవ్వండి, మిగతాది రేపు చూసుకుందాం అన్నాడు ఈశ్వరుడు. అదైనా సరుకు బాగుంటేనే అన్నాడు భూసయ్య. సరుకెందుకు బాగోదు అన్నట్లు నవ్వేశాడు ఈశ్వరుడు. తాను ఊరు విడిచి పోతున్నట్లు ఈశ్వరుడికి చెప్పాలని భూసయ్యకు నాలుక చివరిదాకా వచ్చింది. కానీ ఆ రోజు వాడిచ్చిన పళ్ళ మీద ఆయనకు చాలా అనుమానంగా ఉన్నది. అందుకని సరుకు బాగుంటేనే బంధువుల ఇంట్లో మిగతా డబ్బిచ్చి వెళ్ళాలని, లేకుంటే ఆ డబ్బు ఎగవెయ్యాలని అనుకున్నాడు ఆయన. ఈ ఆలోచనతో ఈశ్వరుడు అడిగిన దాంట్లో సగం డబ్బే ఇచ్చి పళ్ళు తీసుకుని ఇల్లు చేరాడు భూసయ్య. ఆ రాత్రి ఒలిచి చూస్తే ఏ పండు బాగోలేదు. ఈ పళ్లకు గాను ఇప్పటికి ఈశ్వరుడికిచ్చిందే ఎక్కువ, వాడికింకా మిగతా డబ్బు ఇవ్వనక్కర్లేదు అనుకున్నాడు భూసయ్య. ఈశ్వరుడు తన గురించి ఏమనుకుంటాడో అన్నదానికంటే వాడు అబద్ధం చెప్పి తనను మోసం చేశాడని భూసయ్య ఎక్కువ బాధపడ్డాడు. మర్నాడు ఉదయమే రంగాపురం వెళ్లే గుర్రబండి ఎక్కాడు భూసయ్య. అందులో ఆయనతో పాటు మరి ముగ్గురు మనుషులు ఉన్నారు. భూసయ్య బండిలో వెనుకగా కూర్చున్నాడు. దారిలో బండిని ఎవరో ఆపారు. నడిచి వెళదామనుకుంటే కాలు బెనికింది. రంగాపురం యువతల గౌరీపురంలో దిగిపోతాను, అంతగా డబ్బిచ్చుకోలేను, నన్ను కాస్త నీ ముందుగా నీ పక్కనే కూర్చొనిస్తావా అని వచ్చినవాడు బండివాడిని అడుగుతున్నాడు. ఆ మాటలు విని పరిచయమైన గొంతులా ఉందే అనుకున్నాడు భూసయ్య. ఇంత మాట్లాడావు, ఇంతకు నువ్వెవరువో చెప్పావు కాదు అన్నాడు బండివాడు కాస్త విసుగ్గా. నా పేరు ఈశ్వరుడు, సీతాపురంలో పళ్ళ వ్యాపారం చేశాను. మా ఊళ్ళో పళ్ళ తోటలు చూడమంటూ భూస్వామి ఒక ఆయన కబురు పెడితే సీతాపురం వదిలి వెళ్ళిపోతున్నాను అన్నాడు వాడు. భూసయ్య తల తిప్పి వాణ్ణి చూశాడు. అప్పుడే ముందు నుంచి బండెక్కుతున్న ఈశ్వరుడు తల తిప్పి భూసయ్యను చూశాడు. ఇద్దరు క్షణం మాత్రమే ఒకరిని ఒకరు అలా చూసుకున్నారు. దానిమ్మ పళ్ళు బాగాలేవని భూసయ్య అనలేదు. బాకీ డబ్బులు ఇవ్వమని ఈశ్వరుడు అడగలేదు. ఇద్దరూ ఇద్దరే కదా మరి. ఉపకారి. శంఖవరం అనే గ్రామంలో రంగడనే ఇరవై ఏళ్ల వయసువాడొకడు ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు బాల్యంలోనే పోవడంతో వాణ్ణి అవ్వ పెంచి పెద్ద చేసింది. వాడు పెద్ద సోమరి, ఏ పని అబ్బలేదు. ఏదో ఒకనాడు అదృష్టదేవత తనను కరుణించి పెద్ద ధనవంతుణ్ణి చేస్తుందని పగటి కలలు కంటూ ఉండేవాడు. ఇరుగు పొరుగు ఇళ్లల్లో పనులు చేసి వాళ్ళిచ్చే డబ్బులతో కాలం గడుపుకు వస్తున్న అవ్వకు ఒకసారి జబ్బు చేసింది. ఆమె రంగడికి తన పరిస్థితి చెప్పి, ఒరే, నువ్వు అడవికి పోయి కట్టెలు కొట్టి తీసుకురా. అవి అమ్మగా వచ్చిన డబ్బులతో నాలుగైదు రోజుల పాటు ఏ కలో గంజో తాగుదాము అని గట్టిగా చెప్పింది. చేసేది లేక రంగడు గొడ్డలి భుజాన పెట్టుకొని అడవికి వెళ్ళాడు. అక్కడ వాడు చెట్లలో తిరుగుతూ ఒక చోట ఎండు కొమ్మలు కొట్టి మోపు కడుతూ ఉండగా చెట్టు మొదట్లో తలతలా మెరుస్తున్న ఒక తీగ కనిపించింది. అలాంటి దాన్ని వాడు లోగడ ఎప్పుడూ చూసి ఉండలేదు. వాడు ఆశ్చర్యపోతూ తీగను తెంపి తీసుకొని దీనిని అవ్వకు చూపించాలి అనుకుంటూ మొలలో దోపుకొని కట్టెల మోపుతో ఇంటికి బయలుదేరాడు. రంగడికి అడవి కాలిబాట పక్కన కదలా మెదలక పడి ఉన్న ఒక స్త్రీ, పక్కన దుఃఖంలో ఉన్న ఒక మగవాడు కనిపించాడు. వాడు వాళ్లను సమీపించి మగవాణ్ణి సంగతేమిటని అడిగాడు. అతడి పేరు ధనుంజయాచారి. సూరంపూడి అనే గ్రామంలోనే కాక చుట్టుపక్కల కూడా ఎంతో పేరు మోసిన గొప్ప వైద్యుడు. తన దగ్గరకు చికిత్స కోసం వచ్చిన రోగులకు వాళ్ళు పేదవాళ్ళైతే ఉచితంగా చికిత్స చేసేవాడు. ధనవంతులైతే వాళ్ళిచ్చినది ఏదో ఒకటి పుచ్చుకునేవాడు. ఆ కారణంగా అతడు కూడబెట్టిన ఆస్తిపాస్తులంటూ ఏమీ లేవు. ఒక్కొక్కసారి దూరగ్రామాల నుంచి వచ్చే రోగులు తగిన సమయంలో వైద్య చికిత్స అందని కారణంగా అతడి దగ్గరికి వచ్చేసరికి ప్రాణాలు కోల్పోతూ ఉండేవారు. ఈ పరిస్థితికి ఎంతో విచారగ్రస్తుడైన ధనుంజయాచారి గ్రామ గ్రామాన వైద్యశాలలు ఉంటే రోగులకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలాంటి సమయంలో ఒక గొప్ప సాధువు అతడి గ్రామానికి వచ్చి ధనుంజయాచారి ఇచ్చిన ఆతిథ్యానికి చాలా సంతోషించి ఏదైనా కోరిక ఉంటే కోరుకోమన్నాడు. ధనుంజయాచారి తన ఆలోచన గురించి సాధువుకు చెప్పి, స్వామి, గ్రామాల్లో వైద్యశాలలు ఉంటే అస్వస్థతకు గురైన వాళ్లకు వెంటనే తగిన చికిత్స చేసే అవకాశం ఉంటుంది అని అన్నాడు. దానికి సాధువు నవ్వి, నీబోటి ఉపకార బుద్ధి గల వాళ్లకు అలాంటి వైద్యశాలలు నిర్మించే తాహతు లేదు కదా, రాజులాంటి వాడు పూనుకోవాలి అని ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఉండి, అయితే ఒక పని చెయ్యి, రెండు రోజుల్లో రాజుగారి జన్మదినం రాబోతున్నది. అప్పుడు జరిగే వేడుకల్లో ఆయనకు ఒక విలువైన రత్నం బహుకరించు. నేను నీకు రాయిని రత్నంగా మార్చే వరం ఇస్తాను. తర్వాత ఆయనకు వైద్యశాలల నిర్మాణం గురించిన నీ కోరిక వివరించు, ఫలితం తప్పక ఉంటుంది అని ధనుంజయాచారికి వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. ధనుంజయాచారి భార్యను వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. దారిలో అడవి మార్గాన భార్య పాముకాటుకు గురై అరగంట క్రితం నుంచి మరణావస్థలో ఉన్నది. ధనుంజయాచారి చెప్పినదంతా శ్రద్ధగా విన్న రంగడు, రాయిని రత్నంగా మార్చే వరమా అంటూ ఆశ్చర్యపోతూ ఉన్నంతలో ధనుంజయాచారికి వాడి మొల నుంచి తలతలా మెరుస్తూ వేలాడుతున్న తీగ కనిపించింది. అతడు దాన్ని చూస్తూనే అబ్బురు పడిపోతూ, ఆ మెరిసే మహత్తరమైన మూలిక నీకెక్కడ దొరికింది? అడవిలో ఇలాంటి వాటిని వెతికి సంపాదించడం చాలా కష్టం. ఆ మూలికను ఇచ్చావంటే విషం తలకెక్కి చావుకు దగ్గరవుతున్న నా భార్యను కాపాడుకుంటాను అని అన్నాడు. మరి ఈ మూలికను నీకిస్తే నాకు కలిగే లాభమేమిటి అన్నాడు రంగడు ఎంతో ఆశగా. రత్నాన్ని రాజుగారికి కానుకగా ఇచ్చి ఆయన నాకు బహుకరించే ధనంలో నీకు సగం ఇస్తాను, అట్లని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు ధనుంజయాచారి. రాజుగారికి రత్నం ఇచ్చి అప్పుడాయన నుంచి పొందే మొత్తం బహుమాన ధనాన్ని తానే పుచ్చుకోవాలని రంగడికి ఆశ పుట్టింది. వాడు తన మూలికను ఇచ్చే ముందు రాయిని రత్నంగా మార్చి తనకి ఇవ్వమన్నాడు. ధనుంజయాచారి సమీపంలో ఉన్న ఒక రాయిని సాధువు ఇచ్చిన వరప్రభావంతో రత్నంగా మార్చి రంగడికి ఇచ్చాడు. రంగడు దాన్ని తీసుకొని మూలికను ధనుంజయాచారి పరం చేశాడు. ఆ వెంటనే ధనుంజయాచారి మూలికను తన వెంట తెచ్చుకున్న మరచెంబులో వేసి ఒకటి రెండు నిమిషాల తర్వాత దాన్ని బయటకు తీసి చెంబులో ఉన్న నీళ్లను కొద్దిగా భార్య నోట్లో పోశాడు. కొద్దిసేపట్లో ఆమె కళ్ళు తెరిచి చుట్టూ ఒకసారి చూసి లేచి కూర్చున్నది. భార్య ప్రాణాపాయం నుంచి బయటపడినందుకు ధనుంజయాచారి పరమానందం చెంది రంగడితో, నేను ఒక పరోపకారం కోసం రాజుగారి నుంచి ధనం బహుమానంగా పుచ్చుకోవాలనుకుంటున్నాను. ఆ సంగతి ఇంతకు ముందే నీకు చెప్పాను కదా, వ్యాధిగ్రస్తుల కోసం వైద్యశాలలు నిర్మించడం. అందువల్ల రాజుగారిచ్చే బహుమానంలో సగం నాకివ్వాలి, గుర్తుంచుకో అని అన్నాడు. అలాగే, తప్పక ఇస్తాను అంటూ రంగడు అబద్ధం ఆడి కొంత దూరం పోయి కట్టెల మోపును దూరంగా పారవేసి రాజధానికి బయలుదేరాడు. ధనుంజయాచారి కూడా భార్యకు మరి కాస్త స్వస్థత కలిగాక రాజధానికి బయలుదేరాడు. ఆయన ఉద్దేశం రంగడికి లభించే బహుమానంలో సగం తీసుకోవడం, వీలైతే రాజుగారిని కలిసి గ్రామాల్లో వైద్యశాలలు నిర్మించవలసిన అవసరం గురించి ఆయనకు విన్నవించుకోవడం. వాళ్ళు నగరం చేరేసరికి అంతా కోలాహలంగా ఉన్నది. ఎక్కడెక్కడి నుంచో ప్రముఖులైన అతిథులు చాలామంది వచ్చారు. రాజుగారిని ఆశీర్వదించడానికి కొందరు సాధువులు కూడా ఆహ్వానించబడ్డారు. వారిలో ధనుంజయాచారికి వరం ఇచ్చిన సాధువు కూడా ఉన్నాడు. రంగడు ఒకటి రెండు సార్లు ధనుంజయాచారికి ఎదురుపడినా ఏమీ గుర్తించనట్లు ముఖం చాటేసుకొని తప్పుకుపోయాడు. దీనితో రంగడు దురుద్దేశం పసిగట్టిన ధనుంజయాచారి జరిగినదంతా సాధువుకు చెప్పుకున్నాడు. అంతా విని సాధువు తలపంకించి ఊరుకున్నాడు. రాజుగారు తనను అభినందించవచ్చిన వారితో సభ ఏర్పాటు చేసి కొంతసేపు ప్రసంగించిన తర్వాత అతిథులు తమ శక్తి కొద్దీ తెచ్చిన కానుకలను ఆయనకు సమర్పించారు.
ఆయన వాళ్ళు తన పట్ల చూపుతున్న గౌరవానికి సంతోషించి వాళ్లకు బంగారు నాణాలు, విలువైన వస్తువులు ప్రతిఫలంగా ఇవ్వసాగాడు. రంగడు రాజుగారిని సమీపించి తను తెచ్చిన రత్నాన్ని ఆయనకు కానుకగా ఇచ్చాడు. విచిత్రంగా ఆ రత్నం రాజుగారు తీసుకోగానే బరువైన రాయిగా మారి చేజారి ఆయన పాదాల మీద పడింది. ఆయన కాలివేళ్లకు గాయమై రక్తం కారసాగింది. రాజుకు తీవ్రమైన ఆగ్రహం కలిగి రంగడిని బంధించమని భటులను ఆజ్ఞాపించాడు. రంగడు ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక దగ్గరలో ఉన్న ధనుంజయాచారికేసి రక్షించమన్నట్టు చూశాడు. జాలిగుండె గల ధనుంజయాచారి సాధువు కోసం తల తిప్పగానే ఆయన ముందుకు వచ్చి రంగడితో, రంగా, నీకు అనాయాసంగా లభించిన మూలికను ధనుంజయాచారికి ఇచ్చి సహాయం చెయ్యడానికి ఆయన భార్య ప్రాణాలకు బేరం పెట్టావు. నువ్వు రాజుగారిచ్చే బహుమానంలో ధనుంజయాచారికి ఇస్తానన్న సగ భాగం ఎగగొట్టాలని ఆలోచించావు. అందుకని రాజుగారిచ్చే బహుమతికి నువ్వు అర్హుడివి కాదని రత్నాన్ని రాయిగా మార్చాను అని అన్నాడు. రంగడు కళ్ళనీళ్లు పెట్టుకుని సాధువు కాళ్ల మీద పడ్డాడు. ఆ మరుక్షణం రాయి రత్నంగా మారిపోయింది. రాజుగారు దాన్ని చూసి చాలా మెచ్చుకొని ధనుంజయాచారి వచ్చిన పని గురించి విన్నాడు. దానితో ఆయనకు రాజ్యంలో ప్రజలకు సరైన వైద్య సౌకర్యాలు లేవని తెలిసిపోయింది. ఆయన మంత్రిని పిలిచి ప్రతి గ్రామాన, అది సాధ్యపడకపోతే మూడు నాలుగు గ్రామాలకు కలిపి ఒక వైద్యశాల ఉండేలా చూడమని చెప్పి వాటిపై పర్యవేక్షణ అధికారిగా ధనుంజయాచారిని నియమిస్తూ దురాశాపరుడైన ఒక విధంగా ప్రజలకు మేలు చేయబడిన రంగడికి రాజభటుడిగా ఉద్యోగం వేయించాడు.